ఎమ్మెల్యే బొజ్జలసుధీర్ రెడ్డి శ్రీకాళహస్తిలో పురపాలక సంఘం నందు పురపాలక సంఘం కమిషనర్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పురపాలక సంఘం సిబ్బందితో సమావేశం నిర్వహించారు. శ్రీకాళహస్తి నియోజకవర్గ అభివృద్ధికి తుడా నుంచి 2 కోట్ల రూపాయలు నిధులు మంజూరయ్యాయి. తొట్లంబేడు మండలానికి కోటి రూపాయలు మంజూరయ్యాయని, నియోజకవర్గ మొత్తానికి సుమారు 4 కోట్ల వేల రూపాయలు మంజూరు అయ్యాయని, ఈ నిధులతో శ్రీకాళహస్తి నియోజకవర్గాన్ని వివిధ దశలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని తెలియజేశారు. ఈ అభివృద్ధి కార్యక్రమానికి 3వ తేదీన భూమి పూజ నిర్వహిస్తామన్నారు. రాజీవ్ నగర్ నందు నిర్వహించే డ్రైవ్ కార్యక్రమం ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని వారి వారి పట్టాలను తీసుకొని వచ్చి ఈకేవైసీ చేసుకోవాలని కోరారు.
మేడం, ఈ ఆర్డినెన్స్ కూడా మరి ఆర్డినెన్స్ మనం వాపస్ తీసుకుంటే
గవర్నమెంట్ తీసుకోవాలా?
వాళ్ళు పాస్ చేశారు కదా, దానివల్ల రిట్ కోర్టులో ఉంది. ఈ మున్నీళ్ళు మీరు చేసేది డిస్పెండ్ చేసి
ఆర్డినెన్స్ విత్డ్రా చేయాలంటే వాళ్ళకి మళ్ళీ మున్సిపాలిటీ వాళ్ళు చెప్పి చేశారు. అదే
సేమ్ ఆర్డినెన్స్ పెట్టి రిట్గా ఆర్డినెన్స్ పాస్ చేసి
నాకు అర్థం కాదన్నా. ఇప్పుడు ఇది పెట్టుకున్న రెజల్యూషన్ అనేది డైల్యూట్ చేయాలి.
మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తే
సంజయ్,
వచ్చింది, అయిపోయింది. అది రిట్టు అనుకూలం అయిపోయింది.
గవర్నమెంట్ పంపిస్తే గవర్నమెంట్ చేస్తుంది, మళ్ళీ మున్సిపాలిటీ ఇవ్వాలా?
వీళ్ళు అంటే వీళ్ళు
లెటర్ పెట్టేసాడు, ఇచ్చేస్తాను. అసలు వీళ్ళు కూడా అందరు ఊళ్ళల్లో ఇస్తారు.
మేము అయిపోయింది, మళ్ళీ పెట్టాలి మనం. పెట్టి దాన్ని కలెక్టర్ పంపిస్తే.
మరి దగ్గర దగ్గర 2,20,00,000 రూపాయలు తుడా నుంచి ఈ డ్రైన్స్ కోసము, రోడ్ కోసం అనేది లాస్ట్ టైం కూడా చూసాం. అది అప్రూవల్ అయింది, టెండర్ అయిపోయింది. 3వ తేదన్నా 4వ తేదన్నా మంచి రోజు చూసుకొని, 3వ తేదీ మోస్ట్ లైక్లీ 3వ తేదీ చూసుకొని కొబ్బరికాయ కొట్టి ఇవన్నీ కూడా స్టార్ట్ చేస్తాం. అట్లనే తొట్టంబేడులో కూడా 1 కోటి చిల్లరకి ఇవ్వడం జరిగింది. మొత్తం కలిపి తుడా నుంచి 3,30,25,000కి శాంక్షన్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా వర్క్స్ మరి థర్డ్ రోజు చేస్తాం. అట్లనే ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే మనం ఒక రాజీవ్ నగర్ కాలనీ డ్రైవ్ అని పెట్టామో దాన్ని థర్డ్ రోజు పోస్ట్ చేస్తాం. థర్డ్ నుంచి 15th వరకు 3 రోజులు ఎక్స్టెండ్ చేశాము. 3వ తేదీ అంటే మండే, 3వ తేదీ మండే మార్నింగ్ నుంచి 15వ తేదీ వరకు, అంటే ఒక ఆదివారం వదిలేస్తే మిగతా రోజు అన్ని పెడతాం. అట్లనే బ్యానర్స్ కూడా కట్టిస్తాం. అక్కడ పెట్టేసుకొని అక్కడికే యాజ్ it is చెప్పినట్టు ఒక 2 రోజులు డిలే అయింది వర్షాలు కాబట్టి చేస్తాం. అట్లనే అక్కడ ఏమేమి రోడ్స్ ఉన్నాయని చెప్తాం. ఇది కూడా డీటెయిల్డ్ పిఆర్ కావచ్చు, ఆర్ఎన్బి కావచ్చు, ఈ రోడ్స్ అన్నీ కూడా ఏమేమి పోయి ఉన్నాయో అవన్నీ కూడా ఒక డిపిఆర్ ఇమ్మని చెప్పాం, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇమ్మని చెప్పాం. అది రేపటికంత వస్తుంది. ఇవన్నీ కూడా క్లారిటీగా ట్రాన్స్పరెన్సీ వేలో మొత్తం కూడా ప్రెస్ మీదకి ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అట్లనే 15th finance కూడా వచ్చింది.